గత 5 సంవత్సరాల కాలంలో ఏదైతే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఏ విధంగా కొనసాగిందో చూస్తా ఉన్నాం. రాక్షస పాలన తలపించే విధంగా పరిపాలన చేశారు. ఏ వర్గ ప్రజలు కూడా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ, అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరూ కూడా ఇబ్బందులు పాలు చేసి ఏ విధంగా అతని పరిపాలన ఉందో చవి చూశారు. మొన్న జరిగిన ఎన్నికలలో భారీ ఎత్తున వన్ సైడ్గా రిజల్ట్ రాబోతా ఉండడానికి నిదర్శనమే నిన్న ఏదైతే దీనికి సంబంధించి వచ్చిందో మొత్తం కూడా వన్ సైడ్గా రాబోతా ఉందని చెప్పడం, 130, 150 స్థానాల వరకు వస్తాయని కూడా నిన్న ఏదైతే సర్వే రిపోర్ట్లు వచ్చాయో 160, 150 వన్ సైడ్గా రేపు దీనికన్నా మించి ఏదైతే ఈ సర్వేల కన్నా మించి తెలుగుదేశం పార్టీ, ఎన్డీఏ కూటమి, జనసేన, bjp కైవసం చేసుకోబోతా ఉంది. అదేవిధంగా పార్లమెంట్ అన్ని స్థానాలు కూడా కైవసం చేసుకోబోతున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా మళ్ళీ చంద్రన్నను ముఖ్యమంత్రి చేసుకుంటేనే అన్ని వర్గాల ప్రజలు కూడా మనుగడ ఉంటుంది, వాళ్ళ జీవితాల్లో వెలుగులు ఉంటాయనే విధంగా ప్రజలందరూ కూడా ఓటింగ్లో పాల్గొని అండగా నిలిచిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే పోస్టల్ బ్యాలెట్లో దేశంలో ఎక్కడా లేని విధంగా కూడా భారీ సంఖ్యలో ఉద్యోగస్తులందరూ కూడా వినియోగించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క జోన్ 4కు సంబంధించి ఏదైతే 5 పార్లమెంటుకు సంబంధించి కూడా ఇక్కడ ఈరోజు అందరికి కూడా ఆ యొక్క ఏ విధంగా నియమ నిబంధనలకు ఇప్పుడే మా భూమిరెడ్డి గారు చెప్పినట్టు ఏ విధంగా నియమ నిబంధనలకు అనుగుణంగా మా యొక్క ఎవరైతే ఏజెంట్లు రేపు వెళ్తూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమాయత్తం చేయడం, ycp మార్గం మేము దౌర్జన్యం చేయమని ఆడ ఏదంటే అది చేయమని మేము ప్రోత్సహించడంలా, ఏదైతే నిబద్ధతగా నీతి నిజాయితీగా ఎన్నికల కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ని మనం అందరూ కూడా తూచా తప్పకుండా పాటించి రేపు ఎన్నికలలో ప్రజల యొక్క దీన్ని ప్రతిబింబించే విధంగా చేయాలనే తలంపుతో ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందరికి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా ఆదరించిన ప్రజలందరికీ కూడా రేపు 4వ తేదీ జరగబోవు ఈ యొక్క రిజల్ట్ ప్రక్రియ ముందే మళ్ళీ చంద్రన్నకి ఈ ముఖ్యమంత్రిగా కిరీట ధారణ ప్రజలు చేస్తా ఉన్నారని స్పష్టంగా తెలిసిన సందర్భంలో ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.